ఏదైతే ఆడబిడ్డ అనేది ఒక్కొక్కరికి పదహైదు వందల రూపాయల చొప్పున ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తారు. తల్లికి వందనంలో ఒక బిడ్డకు పదహైదు వేల రూపాయల చొప్పున ఎంతమంది పిల్లలుంటే అంతమందికి ఇస్తాం. గ్యాస్ అయితే వంట గ్యాస్ మూడు సిలిండర్లు ఉచితంగా ఇస్తాం. ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణ సౌకర్యం చేస్తాం. డ్వాక్రా సంఘాలు నేనే పెట్టాను. ఇప్పుడు కేంద్రం కూడా నారీ శక్తి కింద ముందుకు వస్తున్నారు. కేంద్రంతో సహకారం తీసుకుని, ఎందుకంటే రెండు పార్టీలు కూడా ఎన్డీఏనే, ఆ సహకారం కూడా తీసుకుని మా ఆడబిడ్డల్ని లక్షాధికారులుగా చేసే బాధ్యత మాది. కేంద్రం ఆలోచన కూడా అదే. ఎందుకు ఈ మాట చెప్పానంటే, డ్వాక్రా సంఘాల ద్వారా చదువుకున్న పిల్లల్ని ప్రోత్సహించి ప్రోత్సాహాలు ఇస్తే మీరు బ్రహ్మాండంగా వస్తారు, అది చేస్తాం. అన్నదాత గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా కిసాన్ అనే కార్యక్రమం ముందుకు వచ్చారు. ఇప్పుడే ఆరు వేల రూపాయలు సంవత్సరానికి ఇస్తున్నాడు. జగన్మోహన్ రెడ్డి ఇచ్చేది ఏడు వేల ఐదు వందలు ఇస్తానని చెప్పింది పన్నెండు వేల ఐదు వందలు చేసింది మోసం. అందుకే నేను హామీ ఇస్తున్నా, తెలుగుదేశం వస్తానే, ఎన్డీఏ ఇక్కడ వస్తానే, ఇరవై వేల రూపాయలు అన్నదాత కింద ఇచ్చి మీ రుణం తీర్చుకుంటాను, రైతునే రాజుగా చేస్తాం. ఇంకొక పక్క ఈరోజు మీరు చూస్తే ప్రతి ఒక్క పేదవాడికి పింఛను పెంచుతాం, నాలుగు వేల రూపాయలు పింఛన్లు ఇస్తాం. పింఛన పింఛను ఏప్రిల్ నుంచి అమలు చేస్తా. జూన్ నాలుగో తారీఖు రిజల్ట్స్ వస్తాయి. జూలై నెలలో మూడు నెలల పింఛన్లు బకాయిలు ఇచ్చి నాలుగు వేల రూపాయలు చొప్పునిచ్చే బాధ్యత మాది. ఇంటి దగ్గరనే ఇస్తాం, మొదటి తారీఖున ఇస్తాం. అందరికీ పింఛన్లు ఇచ్చే బాధ్యత, వెనుకబడిన వర్గాలకైతే యాభై సంవత్సరాలకే పింఛన్ ఇచ్చే బాధ్యత మేము తీసుకుంటామని మీ అందరికీ హామీ ఇస్తున్నా. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా గరీబ్ కింద గరీబ్ కింద ఒక కార్యక్రమం తీసుకొచ్చారు. పేదవాళ్ళని ఆదుకోవడానికి ఇప్పుడిచ్చే బియ్యం ఉచిత బియ్యం కంటిన్యూ చేస్తున్నారు. ఇంకా చాలా కార్యక్రమాలు చేస్తున్నారు. నేను అందుకనే పీ ఫోర్ పాలసీ కూడా తీసుకొచ్చా. నా జీవితం ఈ పేదవాళ్ళకు అంకితం. పేదరికం నుంచి పైకి తేవడమే నా ధ్యేయం. ఏ పని చేసినా ఈ పేదవాళ్ళ కోసమే చేస్తాను.